తాళ్ళాయపాలెం శైవక్షేత్రాన్నిప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని శైవక్షేత్రం పీఠాధిపతి శివస్వామీజీ తెలిపారు. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. రానున్న కార్తీక మాసంలో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు దంపతులు హాజరవుతారని అన్నారు. అమరావతి రాజధానికి సమీపంలో శైవక్షేత్రం ఉండటం ద్వారా అన్ని శుభాలు జరుగుతాయని వెల్లడించారు. అమరావతి రాజధాని అభివృద్ధి చేయడం ద్వారా రాష్ట్రానికి దేశంలో గుర్తింపు లభిస్తుందని తెలిపారు.
గుండెకాయ లాంటిది శైవక్షేత్రం. లోకేష్ గారు మొట్టమొదటిగా వారు ఒక ట్వీట్ చేశారు. ఏమని? మేము రాజధాని ఇక్కడ ఏర్పడతాకి రాజధాని మొత్తానికి ఈశాన్య దిక్కులో ఖచ్చితంగా రుద్రస్థానం, శివస్థానం, శైవక్షేత్రం ఉంది. కావున 600 100 అయినా సరే ఒక అంగుళం కూడా దీన్ని కదిలించే అవకాశం ఎవరికి ఉండదని స్పష్టంగా ఆయన తెలియపరిచారు. కావున అది రాజధానికి గుండె స్థానం. 7 ఎకరాల విస్తీర్ణంలో ప్రపంచ అద్భుత శివశాలి గ్రామాలు అక్కడ ఉన్నాయి. మేము ఇంతవరకు కూడా ఎవరిని ప్రత్యేకంగా ఆహ్వాన పలకల. రేపు కార్తీక మాసానికి ఈ డిసెంబర్లో రాజధాని పూర్తిగా పనులు ప్రారంభమవుతాయని చెప్పేసి ఒక విషయం ఉంది. అందుకని కార్తీక మాసంలో ఈ రాజధాని పనులు ప్రారంభించే సమయానికి ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఆ యొక్క జంగిల్ క్లీన్ చేసేప్పుడు అనేక జీవరాశులు చనిపోతాయి కాబట్టి ఆ పాపం కూడా మా రాజధాని పడకుండా ఉంటాకి మరి నెల రోజుల పాటు శైవక్షేత్రంలో కోటి దీపోత్సవ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా ఆంధ్ర రాష్ట్ర వైభవాన్ని చాటుతూ చేయడానికి సిద్ధపడుతున్నాం. దానికి ముఖ్యమంత్రి గారు కూడా భువనేశ్వరి గారితో ప్రారంభిస్తాం, ముఖ్యమంత్రి గారితో ఈ కార్యక్రమాన్ని ముగింపు చేస్తాం. కావున అది గొప్ప పర్యాటక కేంద్రంగా వర్ధిల్లుతుంది. ఒక పక్కన అమరావతి క్షేత్రము, మరొక పక్కన దుర్గగుడి క్షేత్రము, మరొక పక్కన మంగళాద్రి క్షేత్రము, మరొక పక్కన కాకాని క్షేత్రము, కోటప్పకొండ క్షేత్రము, ఈ చుట్టూలో మధ్యలో ఉత్తరవాహినిగా ఉన్న శైవక్షేత్రము ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తుంది. ఎటువంటి రుసుము లేకుండా, డబ్బు వసూలు చేయకుండా దేవాలయం అంటే సామాన్య భక్తులకి అందుబాటులో ఉండేట్టుగా దాన్ని నిర్వహణ చేస్తున్నాం. అదే ప్రకారంగా సాగుతుంది.